Welcome to News three sixty straight talk. మూడు నెలల్లోనే ఏపీ అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో పార్టీల్లో రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ysrcp అయితే వరుస సమీక్షా సమావేశాలతో నేతల్ని సమాయత్తం చేస్తుంది. నియోజకవర్గాలపై పూర్తి స్థాయిలో దృష్టి పెడుతోంది. ఇన్ఛార్జీల మార్పులతో తనదైన శైలిలో రాజకీయాన్ని రక్తి కట్టిస్తోంది. ఇటు టీడీపీ కూడా ముందుగానే నేతల్ని ప్రకటించేస్తామంటుంది. దీనికి తోడు కలిసొచ్చే వారితో పొత్తులకు సై అంటోంది టీడీపీ. ఇలా ఏపీ వ్యాప్తంగా రసకందాయంగా మారిన రాజకీయాలు రక్తి కడుతున్నాయి. గెలుపు కోసం పార్టీల్లో ఎత్తులకు పై ఎత్తులు ఆవిష్కృతమవుతున్న వేళ ఎన్నికల వాతావరణం ఇప్పుడే అలముకుందా అన్న భావన కలుగుతోంది. మరి ప్రజలు ఎటువైపు ఉన్నారు, ఏ పార్టీని గట్టెక్కిస్తారనేది మరికొద్ది నెలల్లో తేలనుంది. సో తాజాగా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో అనేక కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా పెన్షన్లకు సంబంధించి కూడా చాలా కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడాను పెన్షన్లు పెంచుతున్నామని చెప్పేసి వైఎస్ఆర్ క్యాబినెట్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి క్యాబినెట్ నిలిచింది. ఇక సామాజిక పెన్షన్లు రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేల రూపాయలకు పెంపుకు, అంటే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుతున్నారు నేపథ్యంలో ఈ అది కూడా దానికి కూడా క్యాబినెట్ ఆమోదం నిలిపింది. ఇక ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ చికిత్సలో ఇరవై ఐదు లక్షల రూపాయల పెంపు జరిగింది. ఇక జనవరిలో వైఎస్ఆర్ ఆసరా చేయూత పథకాలు అమలు చేస్తామని, విశాఖలో లైట్ మెట్రో ప్రాజెక్టు డిపిఆర్ ఆమోదం పొందుతుందని, అదేవిధంగా జనవరి నుంచి జరగబోతున్న ఆరోగ్య సురక్ష రెండో విడత ప్రారంభమవుతుంది. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో సంస్కరణలకు ఆమోదం అని చెప్పి పేర్కొనడం జరిగింది. మరోవైపు మంత్రులు అంటే క్యాబినెట్ భేటీలో జగన్మోహన్ రెడ్డి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మంత్రులు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా పనిచేయాలని సూచించారు. గతం కంటే కొద్దిగా ముందుగానే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం లేకపోలేదన్నారు. ఎన్నికలకు అందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పేసి చెప్తున్నారు. సో క్యాబినెట్, నియోజకవర్గాల మార్పులు, అదేవిధంగా పెన్షన్లు, ఇలాంటి అంశాలపై ఈరోజు లైవ్లో పాల్గొంటున్నారు టీడీపీ సీనియర్ నేత ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు. గుడ్ ఈవినింగ్ అండి శ్రీనివాస్ చౌదరి గారు. అదేవిధంగా ysrcp సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి గారు కూడా జూమ్లో అందుబాటులో ఉన్నారు.
నమస్తే.
గుడ్ ఈవినింగ్ అండి గోపాల్ రెడ్డి గారు.
Good evening.
Gopal Reddy గారు, ఏంటి మీ ఫ్యాను బాగా స్పీడ్గా వీస్తున్నట్టుంది ముందే ఎలక్షన్కి?
చెప్పండి.
సో మామూలుగా మనం ఫ్యాను చలికాలంలో ఒకటి రెండు పెట్టుకుంటాం, ఐదు పెట్టుకోం, బాగా స్పీడ్ ఎక్కువైతే చలి పుడుతుందని. కానీ మీ ఫ్యాన్ మాత్రం ఐదు మీద తిరుగుతుంది. ఏంటి సంగతి? అంటే one why why not one seventy ఫైవ్కి దూసుకుపోతున్నారానా, లేకపోతే ముందే జాగ్రత్త పడుతున్నారా?
ముందే జాగ్రత్త పడేది ఏం లేదంటే, జనరల్గా అయితే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేమైతే ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలని నెరవేర్చే మార్గాన దాదాపు హండ్రెడ్ పర్సెంట్ సఫలీకృతమైనాం కాబట్టి మాకు తప్పనిసరిగా ప్రజల మన్ననలు పొందుతాం కాబట్టి ప్రజలు విశ్వాసం మాకు ఉంది కాబట్టి ఫ్యాన్ ఒకటిలో ఉన్న ఐదులో ఉన్న ఆ చలికి టీడీపీ మటుకు తట్టుకోలేదని మా అభిప్రాయం.
<laughs>
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పార్టీని చక్క చక్కదిద్దుకోలేకుండా ఉంటారు. వాళ్ళ ప్రజా సంక్షేమం వాళ్ళకి అవసరం అంటారు. సంక్షేమం అంటే సంక్షేమ కార్యక్రమాలు ysrcp ప్రవేశపెడితే వాళ్ళు ఏమంటుంటారు, అంతకన్నా మించినాటి అంటున్నారు. ముందేమన్నారు, శ్రీలంక శ్రీలంక అయిపోతుంది, ysrcp ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల్లో శ్రీలంక మరో శ్రీలంక అని నెత్తిన బాదుకున్న ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు అగ్రనాయకత్వం ఈ రోజు మా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తాం, ఇంకా బాగా కొనసాగిస్తామంటే వాళ్ళ ద్వంద్వ వైఖరిని మనం తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మేము ఎప్పుడైనా ప్రజలకు మేలు చేసి ప్రజల యొక్క మన్ననలు పొందినాం కాబట్టి ప్రజా కార్యక్రమాల్లో విస్తృతంగా ప్రజలకు చొచ్చుకొని పోయి తర్వాత ఇంటింటికి మేము వెళ్ళి మా ఎమ్మెల్యేలంత గడప గడప వెళ్ళి మేము చేసే కార్యక్రమం ధైర్యంగా కాలరెత్తుకొని ప్రజలను ఓట్లు అడిగే హక్కు మాకుంది. మేము భయపడకుండా ప్రజలకు వెళ్తున్నాం.
రైట్. గోపాల్ రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు గత ప్లీనరీ సమావేశాలు తాడేపల్లిలో జరిగాయి, దానికి నేను కూడా వచ్చాను సో కవరేజ్కి. సో అప్పుడు అప్పుడు మీరు ఒక మాట అన్నారు, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాము అని చెప్పారు. ఇంకా హామీలు నెరవేర్చాల్సింది ఏముంది అంటే ఇంకా హామీలు నెరవేరుస్తున్నాము, ఆ పనిలోనే ఉన్నాము అని అంటున్నారు.
హామీలు నెరవేర్చినాము. కాకపోతే దానికి ఇప్పుడు ఆరోగ్యశ్రీ హామీ, ఆరోగ్యశ్రీ ఇరవై లక్షలు చేస్తున్నాం, దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నాం, ఆరోగ్యశ్రీని ఎక్స్టెన్షన్ చేస్తున్నాం పది పది నుంచి ఇరవై ఐదు వరకు, లేకపోతే రెండు వేల ఏడు వందల యాభై పెన్షన్ నుంచి మూడు వేల వరకు, అట్లా ఉండే లక్ష ఇరవై లక్షలు అంటే ముప్పై లక్షలు అంటే అంటే ఒక్కొక్క కార్యక్రమాన్ని ఇంకా రెండు విస్తృతంగా ప్రజల్లోకి అందేట్టుగా.
ఓహో, ఎస్,
ఒకటండి,
మరింత సంక్షేమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాం అంటారు.
అవునండి. ఇంకొకటి కూడా, ఇప్పుడు ఒకప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే చెప్పులు అరిగేదాకా ఎంఆర్ ఆఫీసులో చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఒక కుల ధృవీకరణ సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే ఇంకొకటి కావాలన్నా, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, లేకపోతే ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసే ఒక నలభై గ్రామాలకి. ఈ రోజు అలా లేదు కదా, మీ మూడు వీధిలోనే మీకు కార్యాలయం సచివాలయం ఉంది కదా, అక్కడికి పోయి వాలంటీర్ను కానీ లేకపోతే గ్రామ సచివాలయం సంప్రదిస్తే మీ పనులు ఈజీగా అవుతున్నాయా లేదా?
ఎస్,
ఇటు సంక్షేమం కానీ పరిపాలన కానీ మేము ముందున్నాం.
సులభతరం చేశారంటారు.
సంక్షేమంలో మాకన్నా కొత్తగా సంక్షేమం ఏం చేస్తారో తెలుగుదేశం నాయకులు చెప్పాలి. అట్లే కూడా ప్రభుత్వం ప్రజల వద్దకు వచ్చేసింది.
రైట్
ఇప్పుడు ఏది కావాలన్నా డెలివరీ అట్ ఫుట్ స్టెప్స్, మీ మీ అక్కడ కరెక్ట్ మీ డోర్ దగ్గరే మా పరిపాలన ఉంది. కావాలంటే ఒక దాదాపు అర కిలోమీటర్ నడిస్తే మీకు సచివాలయం ఏర్పడుతుంది. రాష్ట్ర సచివాలయానికి పోవాల్సిన పని లేదు. కాబట్టి మేము ధైర్యంగా ఎదుర్కొని ముందుకు పోతున్నాము. వాళ్ళు అట్లా ఎట్లా ఉన్నారంటే ఆ చంద్రబాబు నాయుడు గారు కేసుల చక్రబంధంలో చంద్రబాబు ఉన్నాడు, ఆయన బయటకు వస్తాడా రాడా? ఈయన యువగళం అనేది పూర్తిగా భార ఎంత మిక్కిలైన యువగళ భారత యాత్ర ఎక్కడా లేదు.
రైట్. అంటే మీరనేది మీరనేది ఏంటంటే కంటి ముందు పాలన కనిపిస్తుంది, అందుబాటులో అందుబాటులో అధికారులు ఉంటున్నారు, అందుబాటులో సంక్షేమ పథకాలని మీరు అంటున్నారు.
వాళ్ళకి ఆత్మవిశ్వాసం కొరబడింది.
కానీ ఎస్
లేదు సార్, ఇప్పుడు నేను చెప్తున్నాను సార్ ఒక కార్యక్రమం. చంద్రబాబు నాయుడు ఆయన జైల్లో ఉన్నప్పుడు బెయిల్ రానప్పుడు నిజం గెలవాలని పోయినారు మన భువనేశ్వరి గారు.
రైట్. గోపాల్ రెడ్డి గారు, నేను ఒకటి అడుగుతున్నా చెప్పండి, మరి ఇంత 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 సంక్షేమము ఇంత సంక్షేమము ఇంత పరిపాలన అందిస్తున్న నేపథ్యంలో <laughs>
చనిపోయినారు చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఒక్కరన్నా పరామర్శించారా? ముగ్గురితో చెప్పండి సార్.
రైట్ రైట్ గోపాల్ రెడ్డి గారి మీద కొంచెం ఆడియో ప్రాబ్లం ఉన్నట్టుంది కదా.
హలో,
రైట్, వినిపిస్తుందా గోపాల్ రెడ్డి గారు? గోపాల్ రెడ్డి గారు
ఏం లేదు
రైట్, ఒక్కసారి మీరు మ్యూట్లో ఉండండి, నేను శ్రీనివాస్ Chowdary గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
sir.
శ్రీనివాస్ చౌదరి గారు, ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఈ
Okay
సార్
వేగవంతమంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అంటే ఇంకా మరింత సంక్షేమం, మరింత సుపరిపాలన అందించడానికే ఈ నిర్ణయాలని చెప్పేసి ysrcp అంటుంది. దానికి అనుగుణంగానే గెలిచే గుర్రాలకే టికెట్లు ఇస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. మరింత అభివృద్ధి చేసుకోవాలి, మరింత ప్రజలకు వద్దకు చేరుకు వెళ్ళాలని, అంటే టోటల్గా వాళ్ళు ఒక బ్యాటిల్లోకి దిగారు, గ్రౌండ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఈ గ్రౌండ్ ప్రిపరేషన్పై మీరేమంటారు?
గారు మొదట మీకు న్యూస్ సిక్స్టీ ప్రేక్షకులకు, అలాగే ysrcp గోపాల్ రెడ్డికి నా తరఫున తెలియజేస్తున్న ఓటింగ్ ప్యాటర్న్ కర్ణాటకలో, తెలంగాణలో, రేపు ఆంధ్రలో. ఈ వేవ్ను గమనించిన ఎందుకు వస్తా ఉందంటే మీరే అడిగారు ప్రశ్న.
రైట్
సంక్షేమ కార్యక్రమాలు తొంభై ఎనిమిది శాతం, లబ్ధి ఎనభై ఏడు శాతం చేసినప్పుడు ఎందుకు సార్ మీకు ఎమ్మెల్యేలు మాస్టర్లు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అంటే పంతొమ్మిదిలో గెలిచినప్పుడు జగన్మోహన్
రైట్ శ్రీనివాస్ చౌదరి గారు, ఒక్క ఒక్క సెకండ్, మీ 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 ఆడియో ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది. శ్రీనివాస్ చౌదరి శ్రీనివాస్ చౌదరి గారు ఒక్కసారి ఆడియో డిస్టర్బెన్స్ వస్తుంది, ఒక్కసారి లాగౌట్ లాగిన్ అవ్వండి. మన మరో గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, గో గోపాల్ రెడ్డి గారు,
hello sir, చెప్పండి సార్.
yes Gopal Reddy గారు. సో మీరు కంటి ముందు అభివృద్ధి కనిపిస్తుంది అంటున్నారు, సంక్షేమము సుపరిపాలన అన్నీ అందిస్తున్నామని చెప్తున్నారు. ఇన్ని ఇంత చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు అభ్యర్థులను మార్చాల్సి వస్తుంది, ఎందుకు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి పదే పదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఎందుకు చెప్తున్నారు? మీరు ఇంత సుపరిపాలన సంక్షేమ పథకాలు ప్రజలకి ఇంత చేరువలో తీసుకొచ్చినప్పటికీ కూడాను ఎందుకని ఇంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి వస్తుంది? ఎందుకు అభ్యర్థుల్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలు మారుస్తున్నారు?
హలో,
గోపాల్ రెడ్డి గారు వినిపించిందా నేను అడిగిన వచ్చిన?
చెప్పండి సార్, చెప్పండి
సో మీరు అభివృద్ధి సంక్షేమము అన్నీ జరుగుతున్నాయి, ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్నారన్న అనుకుంటున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు కానీ మీరు కానీ చెప్తున్నారు, కానీ ఎందుకు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మారుస్తున్నారు?
సార్.
ఎందుకు పదే పదే హెచ్చరిస్తున్నారు మీరు ప్రజల వద్దకు వెళ్ళండి, మరింత ప్రజలతో ఉండండి, ఈసారి ఎలక్షన్స్ తొందరగా వస్తాయి, జాగ్రత్తగా ఉండండి, ఎందుకని ఇంత జాగ్రత్త పడాల్సిన పరిస్థితి ఏంటి? మీరు గెలుస్తారు, why not one seventy five అనుకున్నప్పుడు ఎందుకని ఇంత జాగ్రత్త వ్యవహరిస్తున్నారు?
అంటే మా target one seventy five one seventy five కదా సార్.
ఓకే
మేము ఏ సీటు ఒక్క సీటు కూడా కోల్పోయేదానికి ఇష్టంగా లేము. కాబట్టి మేము తగిన జాగ్రత్తతో ఉంటాము. అంటే మాకు మరీ ఒక వేరే బాధ కూడా ఉంది, ఒకవేళ ప్రతిపక్షమే లేకుండా పోతుందనే బాధ ఉంది. అయినా పర్వాలేదు, నూట డెబ్బై ఐదు గెలవాలని మేము టార్గెట్ పెట్టుకున్నాం. తప్పనిసరిగా నూట డెబ్బై ఐదు గెలుస్తాము. అంటే ఇది కొత్త కాదండి, ప్రజాస్వామ్యంలో ఈ అసెంబ్లీ నియోజకవర్గం సీట్లు మార్చడం తప్పు ఏమి అది ఏం పెద్ద కొత్త కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి కుప్పానికి వెళ్ళాడు, మేమేం అడగడంలే. ఇందిరాగాంధీ గారు మెదక్కు వచ్చారు, అంటే చిక్కమగళూరుకు వచ్చారు, చాలాసార్లు మారారు. అక్కడ అక్కడ నియోజకవర్గాన్ని కానీ అక్కడ జిల్లాని కానీ ఇంకా కొంత ఉత్తేజపరచడానికి కొంత బలమైన నాయకులు పక్కన అంటే కూడా ఇక్కడ గెలవలే కాదు, అక్కడ కూడా ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ఆ ఆ జిల్లాల్లో ఇంకా తీవ్రమైన ఒక ఉత్సాహం వచ్చేదానికి మారతారు, మారుస్తాం కూడా. అది మా అంతర్గత వ్యవహారం. నేను ఇక్కడ తెలుగుదేశంలో లాగా లేదు. తెలుగుదేశంలో ఎట్లున్నదంటే ట్రయాంగిల్ లవ్, ఆ జనసేన వచ్చి తెలుగుదేశం లవ్ చేస్తుంది, ఈడ ఈ తెలుగుదేశం వచ్చి జనసేన లవ్ చేస్తుంది, జనసేన వచ్చి మళ్ళీ బీజేపీని లవ్ చేస్తుంది. ఒక పక్క కాంగ్రెస్ అక్కడ తెలంగాణలో చేస్తే వీళ్ళు చప్పట్లు కొట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్లో మా తెలుగుదేశం వాళ్ళు. వాళ్ళ ట్రయాంగిల్ లవ్వా లేకపోతే రెడ్ ట్రయాంగిల్ లవ్వా అర్థమే కావడంలే. మేము అట్ట కాదు, మా యొక్క మా పార్టీ యొక్క విజయ అవకాశాలు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలవాలన్నాము, మేము మారుస్తాము. వాళ్ళు మారకుండా చేయమని చెప్పండి, తప్పే ఉంది
ఓకే.
అది.
సో అంటే
మేము మార్చే వాళ్ళు ఎవరు నిలబెడతారు చెప్పమని చెప్పండి. వాళ్ళు ఏ జిల్లాలో నిలబడి ఇప్పుడు బుడ్డా వెంకన్న ఉన్నాడు, కేసీఆర్కి ఇస్తే వాళ్ళు కొట్టుకుంటున్నారు. అది ఆ పార్టీ అంతర్గతంగా టికెట్లు ఎక్కువ ఇచ్చేటప్పుడు ఉంటుంది ఏ పార్టీలో అయినా. కానీ మా పార్టీకి మా నాయకుని యొక్క లక్ష్మణ రేఖ దాటే ధైర్యం ఎవరికి లేదు. ఆయనకు తెలుసు ఎక్కడ గెలిపించాలని. అట్లా లేకుంటే నూట యాభై సీట్లు రావు కదండి లాస్ట్ ఎలక్షన్ లో.
okay
ఎవరిని ఎక్కడ పెట్టాలా, ఎవరు సేవలు ఎక్కడ ఉపయోగించాలో అది మా ఇష్టము. మేము మారుస్తామంటే వాళ్ళకి ఎందుకో ఉత్సవాలు పెళ్లి ఊర్లో జరుగుతామంటే మామూలుగా ఇవి ఆ దాని గ్రామ సింహాలు ఆవులకి వాళ్ళకి ఎగురుతా ఉన్నట్టు వాళ్ళకి ఎందుకండి అంత?
right
మేము ప్రజల్లో గెలుస్తాము తప్పనిసరిగా. మాకన్నా అదనంగా ఏం చేస్తారో చెప్పాలి వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు. మాకన్నా సుపరిపాలన ఏం చేస్తారో చెప్పాలా.
right ఒక right
లేకపోతే మేము తెచ్చాము వాలంటీర్ వ్యవస్థను తెచ్చాము, సచివాలయ వ్యవస్థ తెచ్చాము, వాళ్ళు ఏం తెచ్చినారని చెప్పాలా. ఇంకేం అదనంగా మాకన్నా చేస్తారో చెప్పాలా తప్ప వాళ్ళు ఏం చేయలేక అది చేయలేదు ఇది చేయలేదు అంటారు. మేమంటున్నాం, మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా అన్నారు అప్పుడు ఉచిత విద్యుత్ గుర్తు గురించి కానీ లేకపోతే ఇంకో దాని గురించి కానీ మేము
right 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 Gopal Gopal Reddy గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. శ్రీనివాస్ చౌదరి గారు వచ్చారు. శ్రీనివాస్ చౌదరి గారు, వాళ్ళేమో why not one seventy five నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాము, ప్రతిపక్షం అనేది లేదు, మాకు బాధగా ఉంది, ప్రతిపక్షం ఉండదేమో అని చెప్పేసి అని అంటున్నారు. మరోవైపు ఏమో మంత్రులు జాగ్రత్తగా ఉండమంటున్నారు, నియోజకవర్గాల మార్పులు చేస్తున్నారు, మీదేమో మీది జనసేనది ఒక కపట ప్రేమ అని అంటున్నారు. ఏమంటారు, మీరేమంటారు దీని మీద?
రాజుగారు, ఇంతకుముందుకు వాయిస్ వచ్చిందా? నేను మొదటి నుంచి చెప్పాలి.
మొదటి నుంచి చెప్పండి.
సరే సార్. రాజుగారు, మొదట మీకు త్రీ సిక్స్టీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకి అలాగే వైసీపీ నేత గోపాల్ రెడ్డి గారికి నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నమస్కారాలు.
ఈరోజు తమిళనాడు ఎలక్షన్లో, కర్ణాటక ఎలక్షన్లో, తెలంగాణ ఎలక్షన్లో అధికార వ్యతిరేక ఓటు చూసి పులిని చూసి నక్క వాతేసుకున్నట్టు మా జగన్మోహన్ రెడ్డి గారు ముందే కూసిన కోయల. మీరు తొంభై ఏడు శాతం అంటే సంక్షేమం, ఎనభై ఏడు శాతం లబ్ధి, వంద శాతం అభివృద్ధి చేసేస్తే సాక్షి పేపర్ నెత్తిన పెట్టుకొని, ముందర టీవీ పెట్టుకొని, దుప్పటి నెత్తినేసుకుని చలికి టీ తాగుతా హ్యాపీ ఇంట్లో కూర్చొని భజన చేసుకుంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి కదా.
అంటే మనం నూట యాభై వచ్చింది కాబట్టి ఇప్పుడు నూట డెబ్బై ఐదు రావాలని తాపత్రయం అంట.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు ఎట్లా వస్తాయి సార్? నేను ఒక లెక్క చెప్తాను, మీరు చెప్పండి రాజు గారు. రాష్ట్రంలో పన్నెండు లక్ష పద్నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు, అందరూ గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ఏ ఒక్క ఉద్యోగాన్ని ప్రభుత్వానికి కొట్టేస్తాడా? ఆశా వర్కర్ లక్ష మంది ఉన్నారు, ఆశా గోపాల్ మిత్ర వాళ్ళు. వీళ్ళు ఎవరైనా ఒక్కరైనా కొట్టేస్తారా? కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్క్ వాళ్ళు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఉన్నారు, ఎవరైనా ఒక్కరైనా ఓటేస్తారా? టీచర్లు ఇరవై రెండు వేల మంది ఉన్నారు, వీళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఒక్కరు కొట్టేస్తారా? అంగన్వాడీ వర్కర్స్ ఒక లక్ష మంది ఉన్నారు. వీళ్ళందరూ కలుపుకుంటే ఎనభై ఏడు లక్షల ఇరవై రెండు వేల మంది ఉన్నారు. వీళ్ళ కుటుంబంలో మూడు ఓట్లు జాయిన్ చేసుకోండి, మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఇరవై ఎనభై ఎనిమిది వేలు ఓట్లు అవుతాయి. సగం ఓట్లే వచ్చినా కొంత మనం ysrcp కరిచూపు మేళలో కూడా కనపడలేదు కదా సార్ నాకు. ఇవి కాకుండా ముస్లిమ్స్, రైతులు, ఎస్టీ ఎస్సీలు, బీసీల విషయంగా నేను చెప్పలే, వాళ్ళు ఇంకా చాలా శాతం ఉన్నారు. టోటల్ గా అట్రప్లాప్ షో సినిమా జగన్మోహన్ రెడ్డి గారు అయిపోతా ఉంది. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని వేశారు కదా సినిమా. ఆ సినిమాకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో ఇంకా నైన్టీ డేస్ మిగిలింది సంవత్సరంలో. ఈ నైన్టీ డేస్ లో వీళ్ళు చేసేది ఏమీ లేదు, పొగిడేది కూడా ఏమీ లేదు. ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించాలి సార్, మీరు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తుంటే మీ ఎమ్మెల్యేలు ఎందుకు పారిపోతున్నారు, రాజీనామా చేస్తున్నారు? ఇంకో పార్టీ వైపు ఈరోజు మా పార్టీ కూడా జాయిన్, మీ ఎమ్మెల్యేలు మీరు ఎందుకు జాయిన్ అయిపోతున్నారు అంటే తాడేపల్లి గెస్ట్ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి భయం పుట్టుకునింది. ప్రశాంత్ కిషోర్ గారు చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తానని మీ పార్టీకి మరణ శాసనం మీరే రాసుకున్నారు. ఒకటి, మీరు సంక్షేమ అభివృద్ధి లబ్ధి అని చెప్పారు కదా, నవరత్నాలు ఎక్కడున్నాయి సార్? అరవై ఐదు లక్షల పింఛన్లు మీరు ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు. నాలుగు సంవత్సరాలు ఏడు నెలల తర్వాత మీరు రెండు వేలు పింఛను మూడు వేలు చేస్తున్నారు. లాస్ట్ లో మూడు నెలల్లో ఎవడైనా నమ్ము ఓటేస్తారు సార్ మీకు? పక్కన కేసీఆర్ గారు ఇదే విధంగా రైతు బంధువు అని, దళిత బంధువు అని, టూ బెడ్రూమ్ ఇల్లు అని ఇంకేమో కొన్ని పెట్టాడు. సంక్షేమాన్ని నమ్ముకున్నాడు ఆయన కూడా. పుట్టి మునగలా మీకు అదే వాత పాడలా. రేపు Janasena party, Telugu Desam party show blockbuster movie ఇరవై నాలుగు ప్రారంభమవుతున్న విషయం తెలిసిపోయి ఈ రెండు పార్టీలు పొత్తుతో బీసీలు ఎస్టీలు మీ పక్క మారిపోయినారని చెప్పి తెలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఓటింగ్ ప్యాటర్న్ ఎక్కడ ఉంది చెప్పండి సార్? ఎస్టీ ఎస్సీలు పోయి, ముస్లిమ్స్ పోయి, ఎవరి
అంటే మీరంటే శ్రీనివాస్ చౌదరి గారు గత గత రెండు వేల రెండు వేల పద్నాలుగు చూసుకున్నాం మనం, చాలా little bit margin, below three percent, below one point five I think, subject correction. తర్వాత రెండు వేల పద్ పంతొమ్మిదిలో కూడా చాలా తక్కువ మార్జిన్, అంటే ten percent, eight nine percent దాకా మీకు వాళ్ళకి వచ్చింది.
రాజు గారు
సో మీరు అంటున్నటువంటి వర్గాలన్నీ కూడా ఓటేయకపోయినా వాళ్ళ వాళ్ళు చెప్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రజా అవసరాలు కానీ, వాటన్నిటికి సంబంధించినటువంటి అభ్య వాళ్ళు కానీ, ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్న వాళ్ళు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓటు బ్యాంక్ వాళ్ళు వేసినప్పటికీ కూడాను తామే అధికారంలోకి వస్తామని చెప్పేసి అంటున్నారు కదా.
ఎలా సార్? అవుట్ సార్, అరవై ఐదు లక్షల మంది అవాతాతలు పింఛన్లు ఇస్తున్నారు. ఒక చిన్న లెక్క చెప్తాను సార్, మా ఏరియాలో వాలంటీర్ ఉన్నాడు. మేము ఇంతకుముందు అకౌంట్లు వేసేవాళ్ళు, వాళ్ళ మనవన్నో భర్తనో ఎవరుంటే వాళ్ళు తీసుకెళ్ళి అకౌంట్ డ్రా చేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్ ఏం చేస్తాడు తెలిసిన, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ ఇవ్వాలంటే రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చి రెండు వందల యాభై జేబులు వేసుకుంటారు. ఇది నేరుగా బటన్ నొక్కి వచ్చే డబ్బులు ఎంత అవినీతి జరుగుతూ ఉంటే, రెండు సంక్షేమం అన్నారు కదా మీరు, బటన్ నొక్కి రాంగ్ బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నారు కదా. పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పు చేస్తే రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మీరు సంక్షేమానికి డబ్బులు పంచితే మిగిలిన డబ్బులు ఏమైనాయి? పోనీ మూడు రాజధానులు కడతామన్నారు కదా, మూడు బాత్రూములు కట్టారు సార్.
మీరు అసలు మీరు ప్రభుత్వం దిగిపోయేటప్పటికే చాలా అప్పుల్లో కూరుకుపోయింది రాష్ట్రం మొత్తం. మీరు రాజధానికే ఎక్కువ ఖర్చు పెట్టారని చెప్పేసి అంటున్నారు అనేక సందర్భాల్లో.
దానికి కూడా లెక్క ఉంటుంది. ఒక లక్ష ఎనభై ఏడు వేల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు మేము అప్పులు ఇచ్చాం. ఈరోజు రాష్ట్రం అప్పు ఎంత సార్? పదకొండు లక్షల యాభై వేల కోట్లు. సరే, మేమేదో చేసాం, పోలవరం కొంత డెబ్బై శాతం, ఆ అమరావతి కొంత శాతం మేము చేయం, మేము లెక్కలు చూపించాం, కాకు కూడా మాకు చెప్పింది. మీరు పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిన డబ్బుల్లో రెండు లక్షల ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసేద్దాం సార్, మిగిలిన డబ్బులు ఏమయ్యాయి సార్? నేను అదే అడిగింది, రాజధాని గట్ల, పోలవరం గట్ల, జోన్ రాలా, వెనుకబడి జిల్లాలకు డబ్బులు ఇవ్వాలా? పోనీ మీరు ఏమైనా పెద్ద ఎత్తున క్యాంపస్ సచివాలయాలు కట్టేసి వ్యాపార ఇండస్ట్రీ డెవలప్ చేస్తారంటే, విశాఖ గుర్తుంది కదా సార్, పదమూడు లక్షల కోట్ల రూపాయలు గ్రౌండింగ్ అయిందని ఇది సమ్మిట్ పెట్టారు కదా, బిజినెస్ సమ్మిట్. ఆ సమ్మిట్ లో పదమూడు రూపాయల గ్రౌండ్ అయినా సార్? మీరు మీరు గమనించండి, ఒక ఇండస్ట్రీ వచ్చిందా? మా జిల్లాలో అమరావతి కూడా మన అమరరాజా ఫ్యాక్టరీని కూడా తరిమేశారు. ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీ ఉన్న ఫ్యాక్టరీని తరిమేస్తూ ల్యాండ్ శాండ్ మైన్ వైన్ చేసుకుని ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ విజయసాయిరెడ్డి, ఈ పెద్దిరెడ్డి, ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన వైవి సుబ్బారెడ్డి, ఈ నలుగురిని ఏజెంట్లు పెట్టుకొని రాష్ట్రాన్ని ఆర్థికంగా దోసేసుకున్న మాఫియా ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. మీరు మీ ముఖ్యమంత్రి గారి పేరు ఇంత పెద్ద ఎత్తున ఉంటే మీ ఎమ్మెల్యేలు జనాలకు ఎందుకు లేకపోతున్నారు? మేము మేము పోలేం.
సో అంటే మీరు అనేది ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, సంక్షేమ పథకాలు అందుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, పాలకులు ఎవరైతే లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది అని అంటున్నారు. అందుకే కదా ఇప్పుడు మారుస్తున్నది వాళ్ళందరినీ.
ఎలా వస్తుంది సార్? నూట నూరు శాతం అభివృద్ధి చేస్తుండి, తొంభై ఏడు శాతం లబ్ధి చేస్తుండి, ఎనభై ఏడు శాతం సంక్షేమం చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రజల మీద ఎలా వ్యతిరేకత వస్తుంది? రాకూడదు కదా. అంటే చంద్రబాబు అంటే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేస్తే ఎమ్మెల్యే మంత్రిగా తినేస్తారా? రానికుండా కింద వరకు ప్రజలకు చేరనీయకుండా. రోడ్లు చూసారా? రోడ్లు మా రోడ్లు రండి, ఎప్పుడైనా మీకు నడువులు గిడువులు బాగుంటే ఒకసారి రండి, మా తిరుపతి ప్రాంతంలో రోడ్లకు రండి. ఇంకో విషయం ఏంటంటే సార్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఒక్క రైతైనా ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చారా కట్టి? మొత్తం డ్యాములన్నీ సర్వనాశనం. గుండ్ల గంగమ్మ కొట్టుకొని పోతే దిక్కులే. అన్నమయ్య ప్రాజెక్టు సొంత నియోజకవర్గం ఎప్పుడో కొట్టుకుపోయి ఆరేడు వందలు చనిపోతే పశువులతో సహా ఇంతవరకు కనీసం ఒక థర్టీ సిక్స్ వచ్చిందిలే. ఒక ఇరిగేషన్ ఫ్యాక్టరీ ఒక చెక్ డ్యామ్ కట్టిందిలే.
రైట్, ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, ఒక్క
నేర
సార్ ఇప్పుడు ఆయన డైరెక్ట్ గా మాట్లాడుతా ఉంటే మీరు అడిగిన ప్రశ్న సమాధానం
నిమిషం, మీరు ఒక్క నిమిషం ఉండండి. గోపాల్ రెడ్డి గారు,
పంపిస్తాను.
చెప్పాలా?
రైట్
ఊహాజనితమైన ఏదో కళల్లో ఉండి, కళల రాజ్యంలో ఉండి ఏదో
ఉద్యోగులు స్థానంలో ఉన్నారు.
రైట్ ఒక శ్రీనివాస్ చౌదరి గారు ఉండండి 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 ఒక్క నిమిషం.
జరిగిపోతుందంటే మేమేం చేయలేము. ఆయన సమాధానము పాయింట్ పాయింట్ చెప్పాలా? ఆయన ఏం పెన్షన్ తీసుకుంటున్నాడా? రెండు వేల ఏడు వందల యాభై నుంచి రెండు వందల యాభై ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నాడా?
గారు
మా స్నేహితుడు అక్కడే ఉన్నా ఆయన రెండు వేల ఏడు వందల యాభై అంటే ఒక రెండు వందల యాభై తగ్గించుకుని రెండు వేల ఐదు వందలు శ్రీనివాసరావు గారు తీసుకుంటాడా, లేకపోతే బంధువులు తీసుకుంటాడా?
రెడ్డి గారు
Yes ఎస్
అది తప్పండి, అది తప్పు. ఎవరో ఉద్యోగ నీకు ప్రజలు ఉన్నారు, ఒక్క ఐదు మందిని తీసుకొచ్చి మీ స్టూడియోల కోసం పెట్టమని చెప్పండి. మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తారు, రెండు వందల యాభై తీసుకుంటారని అసందర్భ పేలాలను అసందర్భ విమర్శలు చేస్తే మటుకు అది మంచిది కాదు.
right.
ఎందుకంటే నాకు కథ కూడా గుర్తుకొస్తుంది.
గారు చెప్పడానికి బాగానే ఉంది.
ఎందుకంటే ఎందుకంటే ఒక అతను రోజు భిక్షాటం చేసే వ్యక్తి రోడ్డు పక్కన మలుకొని ఆ నేను బ్రహ్మాండమైన కుండ ఉన్నది, మంచి బ్రహ్మాండంగా బియ్యం ఉన్నాయి, పప్పు ఉంది కలగంట ఎవరో దొంగ వచ్చాడని ఆ కుండలు కూడా పగలగొట్టు ఉండే స్థాయిలో వీళ్ళు ఉన్నారు.
ఉదాహరణకి మా ప్రభుత్వం చేయాలి, చేయాలా? ఎవరు చేయాలి? సార్ బాగా వస్తారు.
నేను విచారణ చేస్తే నిర్ద్వందంగా ఖచ్చితంగా పలానా చోట పలానా వ్యక్తికి రెండు వేల ఐదు వందలు ఏమి ఇచ్చినారు, రెండు వందల యాభై పలానా వాలంటీర్ తీసుకోవడని ఒక విమర్శ, గాలిలో విమర్శ చేయకూడదు ఎప్పుడైనా. వీళ్ళు వీళ్ళు కూడా అంటా ఉన్నారు కదా, ఇరవై మూడు సీట్లు ఎందుకు పరిమితం చేస్తారని వాడు ఆత్మాలోకనం చేసుకోవాలి. ఎప్పుడైనా నూట డెబ్బై సీట్లు ఇరవై మూడే మనకు ఎందుకు ఇచ్చారు, అది ఇరవై మూడు మంది వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేలు కొన్ని ఆ నంబర్కి ఎందుకు ప్రజలు సరిపెట్టారు, తాగొచ్చారు. ఇవి ఆత్మాలోకనం చేసుకోవాలా. ఒక నిర్మాణాత్మకమైన ప్రజాస్వామ్యంగా ఉండాలా. విమర్శ కాదు, తప్పు చేసి విమర్శించు. ఇప్పుడు ఈ రోజు కిడ్నీ బాధితులు నెలకు పదివేల రూపాయలు తీసుకుంటారు. అంటే కిడ్నీ బాధితుడు కుటుంబానికి బరువు కాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు నెలకు పదివేల రూపాయలు ఇస్తున్నాడు. పదివేలు ఇస్తుంటే మాత్రలు కానీ లేకపోతే ఆహారాన్ని కానీ బలవర్తన ఆహారాన్ని కానీ ఆయన బతికిన రోజులు ఆ కుటుంబానికి భారం కాకూడదని అటువంటి కార్యక్రమం వీళ్ళు ఎప్పుడు చేశారా? చంద్రబాబు నాయుడు చేసిన సంక్షేమ కార్యక్రమం ఒకటన్నా ఉందా? చంద్రబాబు నాయుడు Chandranna కానుక సంక్రాంతికి ఇస్తున్నాడు, మొత్తం రెండు వందల యాభై రూపాయలు, మొత్తం రెండు వందల యాభై రూపాయలు ఇచ్చింది సంక్రాంతి కానుక.
So Gopal Reddy గారు గోపాల్ రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు ఒకటి చెప్పండి. గోపాల్ రెడ్డి గారు, మీ ప్రభుత్వ పరిపాలన మీ ప్రభుత్వ మీ ప్రభుత్వ పరిపాలన చూశారు ఐదేళ్లు. గతంలో చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధికారాన్ని ఐదేళ్లు చూశారు. ఈ ఐదేళ్లు అక్కడ ఈ గత ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు చూశారు రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇక్కడంటే తెలంగాణలో అంటే పదేళ్ళు ఒకటే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని మార్చాలనుకుని ప్రజలు నిర్ణయించుకున్నారు, మార్పు సాధ్యమైంది. కానీ అక్కడ జడ్జిమెంట్ చాలా క్లియర్గా ఉండే అవకాశం లేకపోలేదు. అక్కడ రెండు ప్రభుత్వాలు కూడా, రెండు పార్టీలు కూడా ఐదేళ్ళు ఐదేళ్ళు పరిపాలించాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు బేరీజ్ వేసుకుంటారని చెప్పేసి అంచనాలు అయితే వస్తున్నాయి. ఏమంటారు మీరు దీని మీద?
నేను ఇప్పుడు తెలుగుదేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్య నాయకత్వం లేమండి. నాయకత్వ నాయకత్వం అనేది లేకుండా పోయింది. నాయకత్వం లేముంది కాబట్టి వాళ్ళు బాధపడుతున్నారు. యువకుల మధ్య నిర్వహించే చంద్రబాబు నాయుడు కొడుకైన లోకేష్ గారు అంత సమర్థవంతంగా ప్రజల్లోకి పోలేకున్నాడు, తెలుగుదేశం యొక్క వాణిని వినిపించలేకున్నాడు. ఇంకోటి వచ్చి ఆస్కారం మాలో తప్పులే లేకుండా మేము జాగ్రత్త పడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
నేను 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 అడిగిన దానికి చెప్పండి గోపాల్ రెడ్డి గారు, చివరి సమయం లేదు. గోపాల్ రెడ్డి గారు, ప్రజలు మీ ప్రభుత్వాన్ని చూశారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని చూశారు.
చెప్పండి.
ఖచ్చితంగా ప్రజలు ఒక డిసైడింగ్గా అయితే అయ్యి ఉంటారని అనుకోవచ్చా ఇప్పటికీ?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ముమ్మాటికి మా పైన, మా పార్టీ పైన విశ్వాసం ఉంది, మా సంక్షేమ కార్యక్రమాల విశ్వాసం ఉంది, మా ముఖ్యమంత్రి యొక్క ఫంక్షనింగ్ ప్రజా పరిపాలన ఎలా చేశాడో ఉంది.
Right right
ఇంతకుముందు ప్రభుత్వం కొంత ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ప్రభుత్వం, ఇది అందరి ప్రభుత్వం.
రైట్ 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 ఒక నిమిషం గోపాల్ రెడ్డి గారు.
ప్రభుత్వం కాబట్టి తప్పనిసరిగా మేము గెలుస్తాం. ఇంత ముందు నుండి ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ప్రభుత్వం కాబట్టి వాళ్ళ ఆ అమరావతి చుట్టూ వాళ్లే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో అనుకున్నారు.
ఎస్ గోపాల్ రెడ్డి గారు.
మేము అందరినీ ఆదరించాము, అందరికీ ఒక్కటండి, ఒక్కటి సార్, నేను ఒక్కటి మాట ఒక్కటండి, ఎవరైనా సార్
రైట్ గోపాల్ రెడ్డి గారు, శ్రీనివాస్ చౌదరి గారు, మీరా మీరేమంటారు? మీ ప్రభుత్వ మీ ప్రభుత్వాన్ని కూడా చూశారు రాష్ట్ర ప్రజలు. రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత మీ ప్రభుత్వ పరిపాలన చూశారు, ysrcp ప్రభుత్వ పరిపాలన కూడా పార్టీ పరిపాలన కూడా చూశారు. సో ప్రజలు డిసైడ్ అయి ఉన్నారనుకోవచ్చా? ఖచ్చితంగా వాళ్ళకు క్లారిటీ వచ్చిందనుకోవచ్చా ఇప్పటికే?
ఎస్ ఎస్ మా ప్రభుత్వంలో అభివృద్ధి చూశారు, సంక్షేమం చూశారు. ఈ ప్రభుత్వంలో సంక్షేమం చూశారు, సంక్షోభం చూశారు.
వాళ్ళ సంక్షేమ కార్యక్రమంలో ఒక రెండు మూడు చెప్పమని చెప్పండి సార్.
సో ఇప్పుడు రాత రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వద్దక్కర్లేదు, bye bye Jagan, bye bye Jagan అంటున్నారు.
సార్ చౌదరి గారిని వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు ఒక ఐదు చెప్పమని చెప్పండి.
అంతే జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇరవై నాలుగు ఏర్పడిపోతుంది.
వాళ్ళు సంక్షేమ కార్యక్రమాలు ఒక ఐదు చెప్పమని చెప్పండి, నిలబెట్టుకున్న ఆయన గడగడని లేవు
హండ్రెడ్
ఒక ఐదు ఒక ఐదు ఒక ఐదు పేర్లట చెప్పండి మీ ప్రభుత్వంలో అధికారంలో.
వాళ్ళకి. నేను పది చెప్తా, యాభై చెప్తా.
శ్రీనివాస్ చౌదరి గారు,
వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు ఏది వాళ్ళు ప్రవేశపెట్టింది ఒకటి చెప్పండి.
సార్
ఉచిత విద్యుత్ ఉందా, ఆరోగ్యశ్రీ ఉందా,
మేము
ఆయన ఆయన గోపాల్ రెడ్డి గారు చెప్తున్నారు ఆయన.
వసతి దీవెన ఉందా, ఏముంది?
ఆగండి గోపాల్ రెడ్డి గారు ఉండండి, చెప్తారు ఆయన. చెప్పండి శ్రీనివాస్ చౌదరి గారు.
టిడ్కో ఇల్లు తొంభై రెండు శాతం పూర్తి చేసి ఇరవై రెండు లక్షల ఇల్లు పెట్టాం. ఏమైనా ఇచ్చారా ఒక్కరికి?
రైట్ ఒకటి.
అవార్డు పెన్షన్ రెండు వందల రూపాయలు పింఛన్ రెండు వేలు చేసాం. వీళ్ళు ఇప్పుడు రెండు వందల యాభై చేయడానికి అవస్థ పడుతున్నారు.
మేము రెండు వేల ఏడు వందల యాభై ఇస్తున్నాం శ్రీనివాస్ చౌదరి గారు, మీరు ఒక పెన్షన్ తీసుకోండి, ఇంకా రెండేళ్ళు ఉంటే ఇస్తాం మీకు కూడా మూడు వేలు.
చెప్పమంటారు, వాళ్ళు అడ్డం పడతారు. రైతు భూసార
రైట్ రైట్ కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, సమయం అయిపోతుంది.
మీరు ఆరోగ్య మీరు పెట్టిన పథకాలు చెప్పండి, అది ఎవరో ఒక మొత్తం సమాధికి ఉపయోగపడేట్టుగా.
సమస్య, విదేశాల నుంచి వచ్చిన పరిశ్రమలు, అదేవిధంగా IT సంస్థలు దాదాపు మా గవర్నమెంట్ లో నలభై వేల కోట్ల రూపాయల IT సంస్థలు వస్తే ఈ సంవత్సరం వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన కోట్లు ఎంతో తెలుసా? IT సంస్థలకు వచ్చిన పెట్టుబడులు మూడు వందల నలభై కోట్లు. ఎంత తేడా ఉంది సార్. రాష్ట్ర బడ్జెట్ లో అప్పులు ఎంత అప్పుడు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత పెరిగాయి సార్. ఈ రోజు రైతులు క్రాప్ ఆడి ఎలా చేస్తున్నారు నాకు అర్థం
రైట్ సమయం
అప్పులు మీరు చేశారు, కుప్పలుగా చేశారు.
కావట్లేదు. విద్యుత్
అసలు అప్పులు ప్రారంభించింది తెలుగుదేశం గవర్నమెంట్.
రైట్.
మీరు ఎప్పుడు సింగపూర్ సింగపూర్
మొత్తానికైతే మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. చాలా అలర్ట్గా ఉండండి. రెండు నెలల ముందే, ఇంకా ముందే ఎలక్షన్ జరిగే అవకాశం ఉందని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక సిగ్నల్ అయితే ఇచ్చారు. సో అటు ysrcp, ఇటు
మాకేం ఇబ్బంది లేదు సార్. మేము సిగ్నల్ ఇచ్చినా ఏముకున్నా ఎప్పుడు మేము నిరంతరం ఎలక్షన్ రెడీగా ఉన్నాము.
ఇటు టీడీపీ, జనసేన రెండు కూడా కలిసి కలిసి ఈసారి ఈ రెండు రెండు పార్టీలకు కూడా ఇది చాలా జీవన్మరణ సమస్య అనుకోవచ్చు.
మేము ప్రజా ఆమోదంతో తప్పనిసరిగా తిరిగి ప్రభుత్వంలోకి వస్తాం.
ఎందుకంటే అధికారంలోకి రావాలి, ఎందుకంటే మీ పాలన టీడీపీ పాలన రెండు సార్లు చూశారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎవరికి ఓటేస్తారనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మారింది. లెక్కలైతే బేరీజులు అయితే వేసుకుంటున్నారు. Thank you Gopal Reddy గారు, thank you Srinivas Chowdary గారు డిబేట్లో పాల్గొన్నందుకు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా ఎలక్షన్స్ ముందే వస్తాయా, ఇంకొంత చోట్ల ఇన్ఛార్జీలు మార్చే అవకాశాలు అయితే లేకపోలేదు. మరోవైపు ప్రజలకు సంక్షేమం, సుపరిపాలన మరింత చేరువ చేసేందుకు ప్రయత్నాలు మరింత ముమ్మరం చేయాలని చెప్పేసి ఆయన ఆదేశించలేదు. మరోవైపు టీడీపీ జనసేన పొత్తు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనే విషయాల మీద కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు తెలుగు ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఓటర్లు ఇప్పటికే రెండు ప్రభుత్వాల పరిపాలన చూశారు కాబట్టి దేనికి ఓటేస్తారు ఏంటి అనేది తేలాలంటే మరో రెండేళ్ళు ఆగాల్సిందే. ఇది ఇవాల్టి న్యూస్, ఇది ఇవాల్టి స్ట్రైట్ టాక్. చూస్తూనే ఉండండి న్యూస్ త్రీ సిక్స్టీ, నిజం ఆలోచనను మారుస్తుంది.